సార్, మీరు గ్రామీ నేచురల్ ప్రోడక్ట్ చాలా రోజులు వాడుతున్నారు కదా సార్, ఈ గానుగ నూనె గురించి, ఈ ప్రోడక్ట్ దాని హెల్త్ బెనిఫిట్స్ కానీ మన కస్టమర్స్కి మీరు ఒకసారి వివరిస్తారేమో.
అవునండి. యా, నేను డాక్టర్ నరేందర్ రెడ్డి అండి. నేను వృత్తిరీత్యా వైద్యుణ్ణి. ఈ రోజుల్లో మెజారిటీ అంటే మోస్ట్లీ మన వాళ్ళందరికీ ఆహార సంబంధమైనటువంటి ఈ కలుషిత ఆహారం లేదా హైబ్రిడ్ ఆహారం ఇవన్నీ తిని నేచురల్ ఆహారం లోపిస్తుంది. దానివల్ల పోషక పదార్థాలు లేకుండా వివిధ రకాలైనటువంటి వ్యాధులకు గురవుతున్నారండి. చాలా మందికి జింక్ లేదు, మెగ్నీషియం లేదు, విటమిన్ డి లేదు, రకరకాల లోపాలతోటి బాధపడుతున్నారు. సో దీనికి సొల్యూషన్ ఏంటి అని మేము బాగా తిరుగుతున్నప్పుడు ఒకసారి ఈ గ్రామీ గురించి నాకు తెలుసుకోవడం జరిగిందండి.
అవును సార్.
దాదాపుగా మూడున్నర నాలుగు సంవత్సరాల క్రితం నాకు గ్రామీ గురించి తెలిసి నేను స్వయంగా ఇక్కడికి వచ్చానండి. వీళ్ళు తయారు చేసేటువంటి విధానం ఇక్కడనే ఇదే ప్రెమిసెస్లో వాళ్ళు గానుగలో తయారు చేస్తున్నారు. నూనెలు కానీ, పిండి పిండి కానీ, లేదా పప్పు దినుసులు కానీ, దాదాపుగా మనకు తినేటువంటి పదార్థాలు ప్రతిదీ వీళ్ళు స్వయంగా కలెక్ట్ చేసుకొచ్చి శుద్ధిపరిచి గానుగల్లో చేసి చాలా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ప్యాకింగ్ చేస్తున్నారండి. నాకు ఇక్కడ ప్రొసీజర్ చూసిన తర్వాత నాకు చాలా నచ్చింది. వెంబడే నేను డిసైడ్ అయిపోయానికి అట్లీస్ట్ మనం ఈ రోజు నుంచైనా సహజమైనటువంటి ఫుడ్ తినవచ్చని. ఒక్క రైస్ తప్ప, ఎందుకంటే నేను నేను సొంతంగా రైస్ గ్రో చేస్తున్నాను కాబట్టి రైస్ మాత్రం నా పొలం నుంచి నేను తింటాను, కూరగాయలు కూడా నేనే పండించుకుంటాను. కానీ మిగతా పదార్థాలన్నీ కూడా నూనెలు, పిండి ఇక్కడి నుంచే నేను తీసుకుంటున్నాను for the last three and half to four years. చాలా బాగా పనిచేస్తుందండి. ఇమ్యూనిటీ బిల్డప్ అవుతుంది, పోషక పదార్థాలు అన్నీ ఉన్నాయి, సహజ సిద్ధంగా తయారు చేస్తున్నారు. నేను నిజంగా మీ గ్రామీణ వాళ్ళకి అప్రిషియేట్ చేస్తున్నాను మీ కమిట్మెంట్ కోసం.
Thank you sir.
మీరు ఈ విధంగా కంటిన్యూ చేసి సాధ్యమైనంత వరకు దీన్ని పెంచి చాలా మందికి ఇటువంటి ఫుడ్ మీరు కొంచెం ప్రమోట్ చేయండి.
Okay sir.
మేమైతే మా వాళ్ళకి చెప్తూనే ఉంటాము, కానీ మీరు కూడా కొద్దిగా ప్రమోట్ చేసి అందరికీ అవేర్నెస్ వచ్చేటట్టుగా చూడండి.
ఈ అని మనం రెగ్యులర్గా వాడే రిఫైండ్ ఆయిల్కి మన గానుగ నూనెకి మనం వాడే విధానంలో కూడా ఏమన్నా వ్యత్యాసం ఉందంటారా? అది ఇది తక్కువ వేసుకుంటే సరిపోవడం కానీ అటువంటి
వాడే విధానం కానీ, అంటే వంటలో బహుశా మా ఇంట్లో హౌస్ వైఫ్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా రుచిలో నేను చెప్పగలుగుతానండి, చాలా బాగుంటుంది, పోషకాలు చాలా బాగుంటున్నాయి.
అవును సార్.
రేట్ మనం ఆలోచించి చూడండి, రేటు కంటే ఎక్కువ బెనిఫిట్లు ఉన్నాయి తినడంలో.
అవును సార్.
ఎందుకంటే మనకు కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా సహజంగా ఉన్నాయి. Always natural food is preferable than hybrid or synthetic food కాబట్టి.
అవును సార్.
ఇంకోటి, మనం బయట సింథటిక్ ఫుడ్లో అసలు అడల్ట్రేషన్ ఏముంది, అసలు ఏమేమి ఉన్నాయి, ఏం తెలియకుండా పోతుందండి.
ఒకటి కూడా లైవ్ లోనే ఇస్తున్నాం సార్ ఫస్ట్ నుంచి కూడా.
అవునండి,
మనం గానుగాయలతో స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రతి ప్రోడక్ట్ కూడా లైవ్ లోనే ఇస్తున్నాం.
అవునండి,
అది కస్టమర్ వచ్చి ఇక్కడికి మీరు ఎప్పుడు రెగ్యులర్ గా వస్తారు కదా, మనం మీరు ఎప్పుడు లైవ్ లో చూస్తారు కాబట్టి మీకు ఇది ఎలా అనిపిస్తుంది?
అవునండి. నేను నేను చూశాను కాబట్టి ఇతరులు కూడా చెప్తున్నాను. మనం పూర్తి నమ్మకంతో ఇక్కడ పదార్థాలన్నీ తీసుకోవచ్చండి. ఇంకా ఇష్టమైన వాళ్ళకి ఇక్కడ మీకు పచ్చళ్ళు లభిస్తాయండి.
అవును సార్.
క్యాబేజీ పచ్చళ్ళు, అల్లం పచ్చడి, జింజర్ పచ్చడి. నేను పచ్చళ్ళు ఎక్కువ తినాను కానీ తినే వాళ్ళకి అది కూడా చాలా పరిశుభ్రంగా ఉంటాయి. విన్నాను చాలా బాగా ఉంటుందని.
అవును సార్.
తప్పకుండా I think this is a good venture మీరు చేస్తున్నారు.
అవును.
నేను మిమ్మల్ని అభినందిస్తున్నానండి.
Thank you so much sir, me feedback ఇచ్చినందుకండి.